Burja panchayati మజ్జివలస గ్రామంకైతే వెళ్ళడము జరిగింది. DonnudoraGāru అక్కడ వెళ్తే భారీ జనాలు అయితే తరలుకొని రావడం అయితే జరిగింది. ఇక్కడ దొన్నుదొరకి డిమాండ్ ఏంటంటే అక్కడ సమాధానం చెప్పకపోతే కదిలించం ఇక్కడి నుంచి అని గట్టిగా నిలదీంచి అడగాలి. మన HaiḍrōpavarPrājekṭ గురించి అయితే ప్రతి ఊరు, ప్రతి పంచాయతీ వాళ్ళు ఎన్ అయితే ఎక్కడ వచ్చినా మనమైతే అడిగి నిలదీయాలి. లేకపోతే కదిలించమనేసి అయితే ధర్నా అయితే చెయ్యాలి.
ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. ప్రభుత్వం మొండి వైఖరి నశించాలి. టీడీపీ నాయకులు సమాధానం చెప్పాలి.
మజ్జివలస గ్రామంకి వెళ్తే నిలదీసి అయితే అడగడం జరిగింది.